ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోన్పల్లి గ్రామ నూతన గ్రామంగా ఏర్పాటైన గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి కురువ నరసింహుల దగ్గర ఉన్నాం. అయితే గతంలో పాత గ్రామం ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. చిన్నోన్పల్లి గ్రామం గురించి ఎందరో ఎన్నో ధర్నాలు, రాస్తారోకలు అన్నీ చేసినా కూడా లాస్ట్కి పాత గ్రామాన్ని వదిలి కొత్త గ్రామంగా రూపురేఖలు దిద్దుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ గ్రామంలో నలుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అభ్యర్థి కురువ నరసింహులు దగ్గర మనం ఉన్నాం. అయితే జనాలు ఆదరిస్తే గ్రామాన్ని, ఈ కొత్త గ్రామాన్ని ఏ ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. ముఖ్యంగా ఈరోజు చిన్నోన్పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి సహకారంతో, అదేవిధంగా స్థానికంగా మా గట్టు మండలం ఎంపీపీ విజయ్ కుమార్ అన్నగారి సారథ్యంలో నేను చిన్నోన్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా, నా పేరు కె నరసింహులు గా పోటీలో ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా చిన్నోన్పల్లి గ్రామ పెద్దలకు, చిన్నలకు అందరికి మరియు ముఖ్యంగా JOGULAMBA TV తరపున నా యొక్క శుభాభివందనములు. నేను ముఖ్యంగా చిన్నోన్పల్లి పాత ఊరు ముంపుకు గురైంది వాస్తవము. అప్పుడు ఎలాంటి విధంగా మాకు నిధులు సౌకర్యాలు లేదు కనుక ఇప్పుడు చిన్నోన్పల్లి కొత్త ఊరు ఆర్ఆర్ఎన్ సెంటర్ మస్తు పనులు ఉన్నాయి. ఏమంటే డ్రైనేజీలు, రోడ్లు, ఇంకా ఇండ్ల సమస్యలు, కరెంటు ప్రాబ్లం, మెయిన్ ఇంకా స్కూల్ పిల్లలకి చదువుకోవడానికి ముఖ్యంగా ప్రధాన అంశం అదే. ఎలాంటి ఒక ఏమంటే బయట దాని స్కూల్ అది మన ఫంక్షన్ హాల్ ఉంది. ఆ ఫంక్షన్ హాల్లోనే ఇప్పటి వరకు అట్లే చదువుకుంటున్నారు. దాన్ని స్కూల్ బిల్డింగ్ని కానీ నేను ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి సహకారంతో ముందుకు పోతానని, ఏది ఏది వచ్చినా ముందుండి నేను ఊరికి అన్ని పనులు చేయగలనని కోరుతున్నాను.
ముఖ్యంగా మీ కొ నూతనంగా ఏర్పాటైన ఈ గ్రామంలో ముఖ్యంగా సీసీ రోడ్లు లేవు, అంటే కొత్తగా అయింది కాబట్టి ప్రస్తుతం ఉండదు. అయితే ఈ జనాలు అంటే నరసింహులు అనే వ్యక్తి కూడా అధికార పార్టీ నుండి ఒక యువకుడు, అంటే ప్రజల్లో నిలవన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ ఆయనకి సహకరిస్తే రాబోయే రోజుల్లో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కూడా చెప్పుకొస్తున్నాడు.
ముఖ్యంగా చిన్నోనిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లది నూట యాభై వచ్చినాయి. నూట యాభైలో ఎనభై ఇండ్లు వర్క్లో నడుస్తున్నాయి. ఇంకా కూడా ఇంకా ఎవరైనా కట్టుకునే వాళ్ళకి అందరికీ మిగతా ఇండ్లు కూడా మళ్ళీ నన్ను నా ఇప్పుడు ఎమ్మెల్యే సహకారంతో నేను ఉన్నాను కాబట్టి నన్ను గెలిపిస్తే ఇంకా మిగతా వారికి కూడా అందరికీ నిరుపేదలకి ఇప్పి ఇప్పియడానికే మనకు కూడా అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యేని కూడా గట్టిగా అడిగి మన పనులు చేసుకుందాం. ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా మన ఇప్పుడు కొంతమంది పింఛన్లు ఇంకా అన్నీ వచ్చినాయి. ఇంకా కూడా రాని వాళ్ళకు కూడా నా సహకారంతో మిగతా వాళ్ళకు కూడా ఇప్పించగలనని, నన్ను గెలిపిస్తే ఇదొక్కటి అందరికీ అందుబాటులో ఉండి చేపిస్తానని కోరుతున్నాను. ముఖ్యంగా చిన్నోనిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది. నా గుర్తు బ్యాట్ గుర్తు, క్రమ సంఖ్య మూడో నెంబరు. నాకు ఆ అమూల్యమైన ఓటు నా మీద దయ ఉంచి మీరు మీ సహకారం ఉండి నా మీద ఓటేసి గెలిపిస్తే ఊరికి అన్ని విధాలుగా నేను ఊర్లోనే ఉంటూ, నేనేమి వేరే ఊరికి పోయడం కాదు, ఉండు ఊరు ఎక్కడ పోను, ఊర్లోనే ఉంటూ అందరికీ చిన్న ఎవరికి ఇలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అన్ని విధాలుగా సహాయపడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇదొక్కటే నాకు కావాల్సిన మీరు సహకారం ఎల్లవెల్ల ఉంటే నేను అన్ని విధాల ముందుకు వెళ్తానని ఈ JOGULAMBA టివి తరపున, మా చిన్నపల్లి ప్రజల తరపున నేను చెప్పగలను. ఇదే నా వాగ్దానం.
సర్పంచ్ అభ్యర్థి చెబుతున్నట్లుగా గ్రామంలో గ్రామ ప్రజలను నలుగురు అభ్యర్థుల్లో ఎవరిని ఆదరిస్తారో వేచి చూడాల్సిందే. మరి చూస్తూనే ఉండండి JOGULAMBA టివి, ప్రతిక్షణం ప్రజల కోసం.